నమస్తే, welcome to meta news. దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఉంది వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి తీరు. కాకినాడ కరప్షన్ కింగ్ అని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి పేరుంది. ఇక కాకినాడ పోర్టుని అడ్డాగా చేసుకుని ఆయన సాగించే రేషన్ మాఫియా మరో లెవెల్ అని అంటుంటారు. ద్వారంపూడి జగన్ కు అత్యంత సన్నిహితుడు. ద్వారంపూడి జగన్ బినామీ అని కూడా అంటారు. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లు అతని హవా నడిచింది. జగన్ అధికారంలో ఉన్నంతకాలం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ పోర్టును తన అవినీతి ద్వారంగా మార్చేసుకున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. రేషన్ బియ్యం అక్రమ రవాణాతో కోట్లాది రూపాయలు వెనకేశారన్న విమర్శలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఎన్నికల ప్రచార సమయంలో జనసేనాని pawan kalyan తాము అధికారంలోకి వస్తే పోర్టు మాఫియాను కూకటి వేళ్లతో పెగిలించి వేస్తామని, అవినీతి ద్వారంపూడిని ఆట కట్టిస్తానని శపథం కూడా చేశారు. అటు ద్వారంపూడి కూడా pawan kalyan అనుచితంగా దూషిస్తూ పరుష వాక్యాలు కూడా చేశారు. అలాంటి ద్వారంపూడికి అధికారం పోయాక చుక్కలు కనబడుతున్నాయి. ఎన్నికల్లో అటు పార్టీ ఇటు ద్వారంపూడి ఘోరంగా ఓటమి చవిచుట్టంతో ఇప్పుడు వెన్నులో వణుకు మొదలైంది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్రమ సామ్రాజ్యం నేలమట్టమవుతుంది. గత ఐదేళ్లు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆయన సాగించిన అవినీతి అక్రమాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అధికారంలో ఉన్న ఐదేళ్లు వ్యవస్థల్ని గుప్పెట్లో పెట్టుకుని తన బియ్యం దందాను యథేచ్ఛగా సాగించిన ద్వారంపూడి కొంతకాలంగా సైలెంట్ అయిపోయారు. ఆయన సైలెంట్ అయినా ప్రభుత్వం మాత్రం ఆయన్ని వదిలిపెట్టేలా లేదు. వైసీపీ హయాంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బియ్యం మాఫియాను బహిరంగంగానే నడిపారు. పేదలకు చెందాల్సిన బియ్యాన్ని దొంగచాటుగా ఆఫ్రికా దేశాలకు తరలించుకుపోయారు. ఎండియు వాహనాల ద్వారా ఇవ్వకుండా కేజీ పది చొప్పున ఇచ్చి మిగతా బియ్యం అంతా నొక్కేశారు. ప్రతి నెల వేల టన్నుల బియ్యం దేశం దాటించేసేవారు. కేజీ డెబ్బై రూపాయల చొప్పున ఆఫ్రికా దేశాలకు అమ్ముకునేవారు. తెలుగుదేశం కూటమి అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాదెండ్ల మనోహర్ కాకినాడ బియ్యం మాఫియా పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. కొన్ని రోజుల పాటు కాకినాడలోనే మకాం వేసి రేషన్ బియ్యం అక్రమ రవాణాను నిరోధించగలిగారు.
ఈ క్రమంలో ఆయన పలు గోదాముల్లో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు. రేషన్ బియ్యం పోర్టుకు వెళ్లే మార్గాలపైన నిఘా వేసి నియంత్రించారు. దీంతో కాకినాడలో బియ్యం మాఫియా కొంతకాలంగా సైలెంట్ అయిపోయింది. ఈ మాఫియా డాన్ ద్వారంపూడి అన్నది అందరికీ తెలిసిన విషయమే. తనిఖీల సందర్భంగా కాకినాడ పోర్టులోనే ముప్పై ఐదు వేల నాలుగు వందల నాలుగు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేశామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కాకినాడలో ద్వారంపూడి మాఫియా భయంకరంగా విస్తరించి ఉందని ఆయన వెల్లడించారు. కేసులు, అరెస్టుల భయంతో కొన్నాళ్లు మౌనం దాల్చిన ద్వారంపూడి ఇటీవల మళ్లీ ఆ దందాను ప్రారంభించారని తాజా పరిణామాల బట్టి అవగతమవుతుంది. రీసెంట్ గా వేల టన్నుల అక్రమ బియ్యాన్ని తరలిస్తున్న ఓడను సినిమా స్టైల్లో చేజ్ చేసి మరీ పట్టుకున్నారు. pawan kalyan ఎన్నికల ప్రచారం సమయంలోనే కాకినాడ పోర్టులో అక్రమాలు అప్పటి వైసీపీ ఎమ్మెల్యే ద్వారంపూడి పైన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇప్పుడు నేరుగా రంగంలోకి దిగడంతో ద్వారంపూడికి ఇత్తడైపోతున్నట్టున్నారు కూటమి నేతలు. కాకినాడ పోర్టుకు పవన్ వస్తే పదివేల మంది ఉపాధి పోతుందని అధికారులు చెప్పడం చూస్తుంటే అక్కడ ఏ స్థాయిలో అక్రమ దందా జరుగుతుందో ఊహించుకోవచ్చు. ఎన్ని రకాలుగా pawan kalyan అడ్డుకునేందుకు ప్రయత్నించినా చివరికి ఆయన రేషన్ బియ్యాన్ని పరిశీలించారు. దాంతో కాకినాడ పోర్టులోని లోపాలన్నీ బయటపడ్డాయి. ఒక్క అధికారి దగ్గర నుంచి కూడా సరైన సమాధానం లేదు. రోజుకు వెయ్యి లారీలు వచ్చిపోయే పోర్టుకు కేవలం పదహారు మందితో భద్రత కల్పించడం కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అంతేకాదు, పోర్టుకు వెళ్తున్న లోడ్ని చెక్ చేసే యంత్రాంగం కూడా అక్కడ లేదంటున్నారు. సముద్రంలోకి వెళ్లి ఆరు వందల నలభై మెట్రిక్ టన్నుల బియ్యాన్ని డిప్యూటీ సీఎం pawan kalyan పరిశీలించారు. అవన్నీ ప్రజా పంపిణీ వ్యవస్థకు చెందిన బియ్యం కావడంతో అక్కడే ఉన్న డిఎస్ఓ, కలెక్టర్, పోర్ట్ అధికారి, ఇతర అధికారులపైన తీవ్రంగా మండిపడ్డారు డిప్యూటీ సీఎం. ఉద్యోగాలు చేస్తున్నారా, మాఫియాకు వంత పాడుతున్నారా అంటూ మండిపడ్డారు. అధికారులు ఆ షిప్పు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సోదరుడు కంపెనీకి చెందిందని చెప్పినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆ షిప్పును ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అయితే ద్వారంపూడి మాత్రం తనకే పాపం తెలియదన్నట్టుగా బొకాయిస్తున్నాడు. మొత్తంగా కాకినాడ పోర్టులో ఎక్కడ తనిఖీలు చేసినా అక్కడ ద్వారంపూడి మూలాలే కనపడుతుండటంతో ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. స్వయంగా pawan kalyan రంగంలోకి దిగడం, అదంతా అవినీతి ద్వారంపూడి కనుసన్నల్లోనే జరుగుతుందని బయటపడటంతో ఆయన దుకాణం బందేనని అంటున్నారు. బియ్యాన్ని అక్రమంగా పోర్టుకు తరలించే దారులన్నీ మూసేసి ఇక పోర్టు సిబ్బంది తీరుపై కేంద్రానికి ఫిర్యాదు చేయడం ద్వారా ఈ అవినీతి అనకొండల ఆట కట్టించడానికి కంకణం కట్టుకున్నారని pawan kalyan చెప్పకనే చెప్పారు.
అదే సమయంలో కాకినాడలో ద్వారంపూడికి సహకరిస్తున్న అధికారులను కూడా వదిలేది లేదని హెచ్చరించారు. స్థానిక అధికారులు అండదండలు, సహాయ సహకారాలు లేకుండా అంత పెద్ద మొత్తంలో బియ్యం పోర్టుకు ఎలా చేరిందనే దానిపైన ఇప్పుడు ఆరా కూడా తీస్తున్నారు. అటు cm chandrababu రేషన్ అక్రమ రవాణా పైన సీరియస్ గా ఉన్నారు. రేషన్ మాఫియా కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇప్పటికే ద్వారంపూడి సోదరుడు కాకినాడలో నడిపిస్తున్న రొయ్యల్ ప్రాసెసింగ్ యూనిట్ ను అధికారులు సీజ్ చేశారు. పేదల పొట్టకొట్టి కోట్లు దండుకున్న ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తి లేదని, వ్యవస్థ ప్రక్షాళన జరిగే వరకు తనిఖీలు చేస్తూనే ఉంటామని ప్రభుత్వం చెప్తుంది. అంతేకాదు, దోపిడీపైన సిఐడి విచారణకు సిద్ధమవుతుంది. మొత్తంగా బియ్యం స్మగ్లింగ్ మాఫియా నెట్వర్క్ ను కోకటి వేళ్లతో పెగలించేంత వరకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం చెప్తుండటంతో ద్వారంపూడికి జైలుకేనన్న టాక్ కూడా వినిపిస్తుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే ఈ రోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Please support Meta News, please subscribe Meta News.